హాయ్ అండి, welcome to our channel Santhi's kitchen. నేను చేస్తున్న రెసిపీ అండి గోధుమ రవ్వ ఉప్మా. కావలసిన పదార్థాలు చూపిస్తున్నానండి, చూడండి. గోధుమ రవ్వ, తరిగిన అల్లము, పోపు గింజలు, తరిగిన ఉల్లిపాయ, తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, వంట నూనె, ఉప్పు. కావలసిన పదార్థాలు చూశారు కదండి. తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా మనం గోధుమ రవ్వ వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక గ్లాసు పోపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు. ముందుగా మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని అల్లం వేసుకున్నామండి. ఆయిల్ వేసుకుని అల్లం వేసుకున్నాం, వేగింది. పోపు గింజలు వేసుకున్నాము, పచ్చిమిర్చి వేసుకుంటున్నాము. ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాము, కరివేపాకు వేసుకుంటున్నాము. దోరగా వేగాలండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పోసుకుందాము. ఉప్పు వేసుకుందాం. మరిగిన తర్వాత రవ్వ వేసుకుందాం, కలుపుకుందాం. కలుపుకొని శుభ్రంగా కలుపుకొని ఉడికిన తర్వాత దించేసుకోవాలండి. ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.